జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
దేవుడు కనబడలేదు. దేవుడికి మధ్యలో
గురుగారు ఓకేనా? అక్కాయ్ కొంచెం ఇటు జరుగు, ఇటు తిరిగి కూర్చో. మాయా నువ్వు ఇటు కూర్చో. మాయా ఇటు జరిగి లాక్కు కూర్చో, లాక్కుని కూర్చో ఇటు.
రండి. రంగారావు గారు రండి, కూర్చో, ఆడ కూర్చోండి. అరే సాయి అవతల పక్కకి వెళ్ళు, ఆడ కూర్చో. రంగారావు గారు కూర్చో.
మొహం పైకెత్తుకోరా. నుంచోండి బాబు, నుంచోండి. పర్లేదు నుంచో, దేవుడేలే.
మాది ఏపూరు హనుమాన్ నగర్ అండి. ఇది పదిహేడు సంవత్సరాలు బట్టి మేము గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నామండి. ప్రతి సంవత్సరం కూడా భక్తులు బాగా వచ్చి స్వామివారిని దర్శించుకొని వారి యొక్క కోరికలను తీర్చుకుంటున్నారండి. ఒకప్పుడు నువ్వుల గుంటగా పేరు పొందినటువంటి ఈ గ్రామం తర్వాత హనుమాన్ నగర్గా నామకరణం జరిగిందండి. నామకరణం జరిగిన కాడి నుంచి కూడా గ్రామం దినదినాభివృద్ధి చెందుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి బాగా జరుగుతుందండి అన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడ. అలాగే ఇక్కడ వినాయక స్వామి ఉత్సవాలు పదిహేడు సంవత్సరాలు మొదలుపెట్టి సంవత్సరం సంవత్సరం కూడా జనాభా వందలాది వేలాదిగా వచ్చి స్వామివారిని దర్శించుకొని వారి యొక్క కోరికలను అక్కడ తెలియజేసుకొని వారి యొక్క కోరికలు తీర్చుకుంటున్నారండి. భక్తులందరికీ కూడా ఇక్కడ మంచి సౌకర్యాలు, పొద్దున్న సాయంత్రం పూజా కార్యక్రమాలు అలాగే అన్నీ బాగా జరుగుతున్నాయండి. ఈ గ్రామ ప్రజలే కాక పక్క గ్రామాల నుంచి కూడా ప్రజలు వచ్చి రోజు రోజు వాళ్ళ యొక్క కోరికలను ఇక్కడ తెలియజేసుకొని వాళ్ళ యొక్క కోరికలను తీర్చుకుంటున్నారండి. ఇక్కడ పిల్లలు కూడా బాగా చదువుకొని మంచి మంచి ఉద్యోగాలను అన్నింటిలో స్థిరపడ్డారండి. ఎప్పుడైతే మేము వినాయక నవరాత్రులు మొదలుపెట్టి అప్పటి నుంచి కూడా గ్రామం బాగా అభివృద్ధి చెందిందండి. అలాగే ఇక్కడున్న భక్తులందరూ కూడా పెద్ద పెద్దలు, కమిటీ సభ్యులందరూ కూడా వాళ్ళ ప్రోత్సాహంతో ప్రతి ఒక్కళ్ళు పేరు పేరున అందరి ప్రోత్సాహంతో బాగా జరుగుతున్న కార్యక్రమాలు. అలాగే యువలు కుర్రోళ్ళు కూడా స్వామివారి యొక్క పూజా కార్యక్రమంలో కానీ ఏ కార్యక్రమంలో కానీ బాగా స్పందించి వాళ్ళ యొక్క కృషిని అన్నింటిని అందజేస్తున్నారండి. మా మా గణపతి దగ్గరికి వచ్చే వారి యొక్క ఆశలను కోరికలను తీర్చుతున్నందుకు మా గణపతికి జై గణేష, జై జై గణేష.
Okay sir.
కనిపిస్తాయి ప్రతిరోజు.
నవరాత్రుల్లో చివరి రోజు అయినటువంటి పదిహేనవ తారీఖు ఆదివారం స్వామివారి యొక్క మహాన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. ఈ అన్నదాన కార్యక్రమం కూడా ఐదు వేల మంది పైగా భక్తులు వచ్చి ఈ అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొని అన్నదాన కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం జయప్రదం చేసినట్టుగా ఈ సంవత్సరం కూడా జయప్రదం చేస్తారని కోరుకుంటూ జై గణేష, జై జై గణేష.
చెప్పండి. నా పేరు బొమ్మిశెట్టి దుర్గా గణేష్ అండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలానే మన ఏపూరు గ్రామంలోనూ ప గత పదిహేడు సంవత్సరాలుగా మన హనుమాన్ ఏపూరు గ్రామం హనుమాన్ నగర్లోను గత పదిహేడు సంవత్సరాలుగా వినాయక చవితి ఉత్సవాలు జరుపుతూ మన వరిసి
హనుమాన్ నగర్, హనుమాన్ నగర్, ఏపూరు హనుమాన్ నగర్.
వరసిద్ధి వినాయక.
మన వినాయక ఉత్సవ కమిటీ ఏపూరు గ్రామం వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, జగ్గారావు గారి కమిటీలో జగ్గారావు గారు మరియు వాళ్ళ కమిటీ సభ్యులు గత పదిహేడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం జరుపుతున్నారు. అలానే ఈ సంవత్సరం లక్కీ డ్రా కూడా పెట్టడం జరిగింది. ఫస్ట్ బహుమతి వచ్చేసరికి కుక్కర్ పెట్టడం జరిగింది, రెండోది స్టవ్, మూడోది వచ్చేసరికి టేబుల్ ఫ్యాన్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పా పాల్గొన్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది.
చాలా ఆనందంగా ఉంది.
జై గణేష, జై జై గణేష.
జై జై గణేష, జై జై.